చెప్పు తల్లి.
వ్యాన్ నుంచి వస్తుంది, వలసపల్లి మాది. వ్యాన్ చెక్కపల్లిలో పంపిస్తున్నాం, చైతన్య కూలు స్కూలు. వ్యాన్ ఎక్కువ వస్తుంటే ఏడుతుంది. ఏంట్రా ఏడుతున్నావు అంటే నాకు కొట్టాడు సార్ అని చెప్పింది. ఎక్కడని నేను చూస్తే ఎక్కడ కాళ్ళ మీద కట్టామని ఎత్తుకోబోయా. అమ్మో నన్ను ఎత్తుకోగానే ఓ ఏడ్చేస్తుంది. ఇంటికి వెళ్ళాక గౌను ఇడిపించే ఇడిపిస్తే పెద్ద నాకు ఉంది ఇక్కడ అసలు కందిపోయి నల్లగా. నా భయం వేసిపోయి మా ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆయన్ని నేను వస్తే ఆ ప్రిన్సిపాల్ సార్ అన్నాడు. ఆయన కేకేపిచ్చి అమ్మా సారీ చెప్పాడు వెళ్ళిపోండి అన్నాడు. వెళ్ళిపో మేము వెళ్ళిపోము అసలు, వాళ్ళు వచ్చేదాకా మేము వెళ్ళాం, వాళ్ళు వచ్చాక తేల్చుకున్నాక మేము వెళ్తాం, అప్పుడు దాకా మేము వెళ్ళాం అని చెప్పేసి.
స్కూలు ఏ స్కూల్ అమ్మా?
చైతన్య స్కూలు చెక్కపల్లి
ఏ ఊరు? చక్కపల్లి ప్రైవేట్ స్కూలా? ఉమ్, ఉమ్.
ప్రైవేట్దేనండి.
ఈరోజు వెళ్ళింది ఆ క్లాస్కి, స్కూల్కి?
వెళ్ళాను వెళ్ళమా
పాప ఏ క్లాస్ చదువుతుంది?
ఎల్కేజీ
ఎల్కేజీ. మీదే ఊరు? పాపదే ఊరు?
అన్నవరం అండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది పాప. స్కూల్కి వెళ్తుంది.
నువ్వు ఇటు రారా, ఇటు వచ్చేపు
చక్కపల్లి చైతన్య స్కూల్లో జాయిన్ చేశారు. ఈరోజు స్కూల్కి వెళ్ళింది.
వెళ్ళిందండి.
ఉమ్, మరి ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారు అడిగితే?
సారీ చెప్పాడు అమ్మ వెళ్ళిపోండి అన్నాడు మా అమ్మ ఇద్దరిని.
ఉమ్.
మేము వెళ్ళాం అని నేను అక్కడే కూర్చొని ఉండా.
సాగుకొట్టి సారీ అని చెబితే సరిపోయిందా అయ్యా? పిల్లల్ని సాగుకొట్టి ఇష్టం వచ్చి వాళ్ళు నాలుగు సంవత్సరాల పిల్లోళ్ళు, నాలుగు సంవత్సరాల పిల్లోళ్ళు ఏం చదవట్లేదని పిల్లోళ్ళు అవసరం సాగు కొడుతున్నారు. అదే వాళ్ళ పిల్లోళ్ళు ఇంట్లోకి వెళ్ళి సాగు కొట్టి సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా?
వాళ్ళకి కంప్లీట్ కూడా ఇవ్వాలి ఆ పిల్లలు చదువులో దేనికైనా.
మాట్లాడకుండా ఊరుకుంటాడా? ఆ పసికి బిడ్డ ఏం చేసిందని గొడ్డును వదినట్టు ఆ బిడ్డను వదడా? ఈ కొట్టును ఊకురు పోతే ఏం చేస్తారు?
వాంతులు కూడా అయినాయి.
నా బిడ్డ నా అవసరం కొట్టి కొండ పెట్టాడు. చేయటానికి చదవట్లేదని ఆట కొట్టారు.